నమస్తే, welcome to gold rain screens. గుమ్మంలో వేసిన అందమైన రంగవల్లులు ఇంటికే ఒక కళ తెస్తాయి కదా. అసలు గుమ్మంలో ముగ్గు లేకుండా బయటికి వెళ్ళకూడదనేవారు మన పెద్దలు. ఇప్పుడు ముగ్గు పిండితో ముగ్గులు వేస్తున్నా ఒకప్పుడు వరిపిండితో మాత్రమే ముగ్గులు తీర్చిదిద్దేవారు. ఆ పిండి చీమలకు ఆహారంగా కూడా ఉపయోగపడేది. శుభకార్యాల్లో అయితే వరిపిండిలో పసుపు కలిపి పచ్చటి ముగ్గులేస్తారు. ప్రతిరోజు సాదాసీదాగా ముగ్గులేసిన ధనుర్మాసము పండగ రోజుల్లో ఎంతో కళాత్మకంగా ముగ్గులు తీర్చిదిద్దుతారు మన ఆడపడుచులు. వివిధ పత్రికలు, సంస్థలు తరచుగా ముగ్గుల పోటీలు నిర్వహించి ఆకర్షణీయమైన బహుమతులు ఇచ్చి మరింతగా ఈ కళని ప్రోత్సహిస్తున్నారు.